కదా. దేవుని పని చేయడానికి ఎవరైతే ముందుకు వస్తారో, ఇప్పుడు కాపరిగా నేనున్నాను, మీరు నా మాట వినట్లేదు అనుకోండి, నాకేమొచ్చింది? కోపం వచ్చింది. అప్పుడు నేనేమంటాను? లోకపరంగా అయితే మీ చావు మీరు, ఇక్కడ అనలేను కదా మాట. లోకపరంగా ఏమంటారు? మీ చావు చావండి అంటారు. కానీ ఇక్కడ దైవజనుగా ఆ మాట నేను అనగలనా? అనలేను. అలా కాదమ్మా, రావాలమ్మా, ఇలా ఉంటే ఎట్లా అమ్మా, ఆ దేవుడు మిమ్మల్ని రావాలని కోరుకుంటున్నాడమ్మా. మనసులో ఎంత ఉన్నా కూడా బయటికి మాత్రం చాలా ప్రేమగా బ్రతిమలాడుకుంటా. ఎందుకని? కోపం ఎక్కువ చూపిస్తే మీరు రారని మందిరానికి, అర్థమైందా? ఎక్కువ కోపడితే మీరు రారు కాబట్టి సాధ్యమైనంత వరకు మిమ్మల్ని బ్రతిమలాడుకుంటా, కొన్నిసార్లు హెచ్చరిస్తా, గద్దిస్తా. అలా అని చెప్పి మీరు మాట వినపోయినా కూడా సంఘాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే వ్యక్తి కాపరిగా ఉండరు ఎవరు కూడా. మోషే కూడా అలాగే ఎన్ని అవమానాలు, నిందలు, ఎన్ని అవమానాలు జరిగినా కూడా, ఇసుకొచ్చినా కూడా, చిరాకు కలిగినా కూడా ఆ పరిచర్య ఆపాడా? సంఘాన్ని నడిపించే విషయంలో ఆగాడా? ఆగలేదు. వెనుతిరిగి వెళ్ళాడా? వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేదు. వారు మాత్రమే దేవునికి స్నేహితులుగా పిలువబడతారు.